దర్శనం. దర్శనం.
గురుగారు, ఇప్పుడు మీ మీరు ఇంకా చాలామంది పౌరాణికులు సనాతన ధర్మం కోసం తమ వంతు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు ప్రవచనకర్తలే అనుకుందాము, పౌరాణికులే అనుకుందాం, ధార్మిక వీళ్ళ యొక్క బాధ్యతలు ఏంటి గురువుగారు? సమాజంలో వాళ్ళకున్న పాత్ర ఏంటి అసలు?
సందేహం లేకుండా నిజంగా మహానుభావులు కదండి వీళ్ళు. ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు ప్రవాచకులు పెరగలా, పెరిగారు.
చాలామంది పెరిగారు,
ఇప్పుడు మన కళ్ళ ముందు చూడండి, chaganti వారిని చూడండి, shanmukha sarma గారిని చూడండి, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది తయారయ్యారు.
ఉన్నారు ఉన్నారు
తయారవడమే కాదు, అనుభవించి చెబుతున్నారు.
అనుభవించి చెప్తున్నారు.
మనం వాళ్ళందరినీ ఉచ్చరించాలి. పూర్వం మల్లాది వారు చేశారు, ఒకప్పుడు వాళ్ళ కాలంలో వాళ్ళు చేశారు, ఇప్పటి కాలంలో వీళ్ళు చేశారు, విజృంభించి చేశారు, పరిస్థితులకు అనుగుణంగా చేశారు.
ఏ ఏ కాల పరిస్థితులకు అనుగుణంగా
ఇప్పుడున్న అవసరం ఏంటంటే మన ధర్మాన్ని నిలబెట్టండి, మనం ఒక ఓటు బ్యాంక్ ఏర్పడాలి, లేకపోతే మనకు మనుగడ లేదనేది ఇప్పుడు చెబుతున్నారు బాగా. ఎవరి బాధ్యత వాళ్ళదే. అంటే మీకు అభ్యంతరం లేకపోతే కొంతమంది పేర్లు చెప్తాను అన్నమాట, ఆశ్చర్యం. One man army Radha Manohar Das గారిని చూసుకోండి మీరు, ఆయన ఒక్కడు విజృంభించేస్తున్నాడు.
చాలా ఆయన వన్ మ్యాన్ ఆర్మీ. అవునండి అవునండి
ఏ పోనీ ఆయనంటే ఒక ఇస్కాన్ సంప్రదాయంలో అద్భుతంగా నిలబెడుతూ అన్ని గుళ్ళు చేస్తున్న పుణ్యాత్ముడు. అలాంటి వాళ్ళు అంటే మన గుర్తింపు, గౌరవం. అసలు ఈ జీవితంతో సంబంధం లేకుండా విలేకరులుగా పెడుతున్నటువంటి ఆ భరతవర్ష శివప్రసాదు, సుగ్గల కరుణాకర్రు, హిందూ లలిత లలిత్ కుమార్, హిందూ జనశక్తి లలిత్ కుమారు, ఇలాంటి వాళ్ళు ఎంతమంది తయారయ్యారు.
అవును అవును అవునండి అవును అవును తయారవుతున్నారు.
వీళ్ళంతా తయారవడం చాలా అవసరం. వీళ్ళందరితో ఐకమత్యంగా ఉండడం మనకు అవసరం, వీళ్ళని ప్రోత్సహించడం నాకు అవసరం. అందుకే నా పీఠం తరపున వీలున్నంత వరకు వాళ్ళకి సన్మానాలు చేసి ఇటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని అక్కడ ఏర్పాటు చేస్తున్నాను.
చాలా
ఏదో అవధానం చేశాం, కవిత్వం చెప్పుకుపోతున్నాం, ఏదో పురాణం చెప్పాం, వాళ్ళు విన్నారని కాదు. ఈ పౌరాణికులు సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి, మళ్ళీ మన పూర్వ వైభవాన్ని పరిడవిల్ల చెయ్యాలి. చేయడానికి మన కర్తవ్యం చేయాలి. కాబట్టి వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కర్తవ్యం చేయాల్సిందే. పురాణం ఏదో పూర్వం కాలక్షేపానికి చెప్పినట్టు కాకుండా ఉత్తేజపరచాలి. పురాణములలో ఉన్న పాత్రలు కంటికి కనపడాలి. ముందు నువ్వు ధర్మాన్ని అనుభవించాలి, ఆచరించాలి, ఆచరింపజేయాలి. సరైన గురువు ఇన్స్పిరేషన్ ఇస్తాడు. అంటే వాళ్ళ ఉత్తేజపరచాలి. నేను నడుచుకుంటానంటే నేను చెబితే చేయలేదు కదా ఇదంతా, వాళ్ళు నా ప్రవర్తన చూచారు.
చేయలేదు కదా, ప్రేరణ కలిగించాలి,
అంటే నేను చీపురు కట్ట పట్టుకున్నాను, నేను చీపురు కట్ట పట్టుకున్నాను, తుడిచాను.
మార్గదర్శకులు కావాలి.
చాలాసార్లు పురాణాల్లో చెప్పాను, గుడిని తొడవండి మీరు ఐశ్వర్యవంతులు అవుతారని. దాంతో వాళ్ళు చేశారు, అనుభవించారు. అలాగే నేను కాలినడకం తీర్థయాత్రలు చేశాను. ఎప్పుడు కూడా కాశీ పెడితే కాలినడకం తప్ప ఆటో ఎక్కలేదు. నేను నా జీవితంలో ఆటో ఎక్కలేదు. నేను ఘాటుల్లో నడుస్తాను, వాళ్ళు నడుస్తున్నారు ఇప్పుడు.
దర్శనం. దర్శనం.